మయన్మార్లో జరుగుతున్నటువంటి అంతర్యుద్ధంలో అనేక మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. వారి జీవితాలు అస్తవ్యస్తమైపోతున్నాయి. ముఖ్యంగా తిరుగుబాటుదారులు ఆక్రమించుకున్నటువంటి భూభాగాలన్నింటినీ మళ్ళీ స్వాధీనం చేసుకోవడానికి సైన్యం చేస్తున్నటువంటి యుద్ధంలో నిన్న ఒక్కరోజు ఇరవై ఒక్క మంది చనిపోయారు. అందులో ఒక గర్భిణీ కూడా ఉంది. ముఖ్యంగా మయన్మార్లో రత్నాల పరిశ్రమకు పేరుగాంచినటువంటి మోగోక్ పట్టణంలో ఈ బాంబు దాడి అయితే జరిగింది. సైన్యం ఒక యుద్ధ విమానం నుంచి ఒక పెద్ద బాంబు విడిచింది. ఆ బాంబు పేలి గర్భిణీతో సహా ఇరవై ఒక మంది చనిపోయారు. అంతేకాకుండా ఏడు మంది తీవ్ర గాయాలయ్యాయి. పదిహేను బౌద్ధారామాలు ధ్వంసమయ్యాయి. అలాగే పదిహేను ఇళ్ళు కూడా పూర్తిగా ధ్వంసమైపోయాయి. ఇప్పుడు దీన్ని సైన్యమే ఈ విధంగా సామాన్య ప్రజల్ని చంపేస్తుందంటూ అక్కడ తిరుగుబాటుదారులు అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. కానీ సైన్యం ఇంతవరకు ఆ బాంబు విడిచింది మేమే అని ఎటువంటి ప్రకటన చేయలేదు. ఇప్పుడు కొన్ని ముస్లిం కంట్రీస్లో కూడా అంతర్యుద్ధాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు మయన్మార్లో కూడా పాపం ఆ పరిస్థితి తీసుకొచ్చారు.